హాయ్ వ్యూవర్స్, నా పేరు సుధాకర్, నేను మీ వెల్నెస్ కోచ్. అందరికీ నమస్కారం. ఈరోజు మూడు అక్షరాల ముచ్చటైన మాట, అది కూడా దాన్నే కొంచెం రివర్స్ చేసుకుని చూసుకుంటే మనకి ఎట్లా హెల్ప్ అవుతుంది, అదే మనకు నచ్చిన విధంగా ఫాలో అయితే ఎట్లా ఉంటుందనే దాని మీద మనం ఈరోజు తెలుసుకుందాం. ఐకేఈ అంటే I know everything. ఎందుకు చెప్తున్నానంటే నాకు తెలుసు అన్నీ అన్న భావనలో నేను ఉన్నప్పుడు ఏం జరిగింది, యాక్చువల్గా నేను ఈ ఫోటోలో ఏదైతే నేను కనపడుతున్నానో అప్పుడు నా వెయిట్ వచ్చేసి one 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 point four K Gs weight. నాకు తెలుసు అన్న భావనలో నేను రెండుసార్లు fat loss కోసం నేను ట్రై చేశాను. ఒకటి ఓవర్గా స్కిప్పింగ్ చేయడం, ఎక్కువగా వాకింగ్ చేయడం, రన్నింగ్ చేయడం, స్విమ్మింగ్ చేయడం, కొన్ని యాక్టివిటీస్ ఏవైతే ఉన్నాయో ఫ్రిస్బీ లాంటివి, క్రికెట్ ఎక్కువగా ఆడడం, ఇట్లాంటివన్నీ చేసి fat loss అవడం అనేది జరిగింది. కానీ అప్పుడు నాకు తెలుసు అన్నీ అన్న భావనలో నాకు నచ్చిన విధంగా నేను ట్రై చేశాను. ఎప్పుడైతే ఆ twenty five K Gs weight loss అనేది అయ్యానో అది నాకు రీగెయిన్ అవ్వడానికి త్రీ మంత్స్ పట్టింది అంతే. ఎందుకంటే ఎక్సెస్గా వర్కౌట్స్ చేసి లేదంటే ఫిజికల్ యాక్టివిటీస్ చేసి తగ్గడం అనేది జరిగింది. కానీ నేను మళ్ళీ నాకు అన్నీ తెలుసు అన్న భావనలో ఏమీ తినకుండా కూడా ఒకసారి నేను ఆ weight loss అనేది ట్రై చేశాను. ఆ weight loss ట్రై చేసిన క్రమంలో ఏం జరిగింది అంటే నాకు ఏదైతే కిడ్నీలో స్టోన్స్ అనేది ఫామ్ అయినాయి అని తెలిసింది. ఎందుకంటే వాటర్ కన్జంప్షన్ ఎంత తీసుకోవాలనేది నాకు ప్రాపర్గా తెలియకపోవడం వల్ల రెండుసార్లు కూడా నేను చాలా భయపడ్డా. ఇదే ఇంకొకసారి కనుక నేను weight loss అనేది నేను ట్రై చేస్తే చాలా ఇబ్బంది పడతాను అని. సో నేనేం చేశానంటే ప్రాపర్ నాలెడ్జ్తో ఈసారి ఏదైతే ఒక్కొక్క కేజీ తగ్గేటప్పుడు ఆ ఏదైతే దాన్ని fat loss అని అంటానో దాన్ని మనం రిడ్యూస్ చేసుకునే క్రమంలో నాలెడ్జ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎలా అంటున్నానంటే ఇప్పుడు ఐకేఈ I know everything అన్న భావనలో నుంచి ఏదైతే ఇప్పుడు నేను చెప్పేది ఇన్ఫర్మేషన్ ఉంది, ఈ ఇన్ఫర్మేషన్ I I అంటే అప్పుడు నేను అనుకునేవాడిని, ఇప్పుడు ఐ అంటే ఇన్ఫర్మేషన్. ఈ ఇన్ఫర్మేషన్ ఏదైతే నేను తీసుకుంటున్నానో అంటే ఒకవేళ యూట్యూబ్సే కానివ్వచ్చు, లేదంటే వేరే వేరే ఏదన్నా సోషల్ మీడియా కానివ్వచ్చు, లేదంటే కొంతమంది గురువుల ద్వారా అవ్వచ్చు, ఏదైనా కానీ తీసుకుంటున్నామో ఈసారి fat loss అయ్యే క్రమంలో పదం మారింది fat loss. Fat loss అనే క్రమంలో చాలా చక్కగా మైండ్కి ఎడ్యుకేషన్ ఇస్తూ ఐఈకే నాలెడ్జ్ని గెయిన్ చేసుకుంటూ చక్కగా నేను ఇప్పుడు నా వెయిట్ వచ్చేసి ఈ రోజుకి ఈ వీడియో ఎప్పుడైతే నేను చెప్తున్నానో నైంటీ సిక్స్ పాయింట్ వన్. మీరు విన్నది నిజమే. ఈ ప్రాపర్ fat loss ఏదైతే ఉందో ఎలా జరిగింది, అది ఎలా సాధ్యమైంది అంటే మనకు తెలుసు అన్న భావన నుంచి బయటకు వచ్చి నేను ప్రాపర్గా ఏదైతే ఉందో దాన్ని ఇంప్లిమెంటేషన్ చేయడం, దానికోసం స్పెషల్గా ఒక కోచ్ని అపాయింట్ చేసుకోవడం. మరి నేను ఇప్పుడు ఒక కోచ్ కింద మారాను, వెల్నెస్ కోచ్ కింద. అంటే పూర్తి ట్రాన్స్ఫర్మేషన్ అవ్వకుండా కూడా మైండ్కి ఎప్పుడైతే మనం ఎడ్యుకేషన్ తీసుకుంటామో ప్రాపర్గా మనం వేరే వాళ్ళకి గైడ్ చేసే వ్యక్తులుగా మారవచ్చు. ఆ విషయాన్ని నేను అర్థం చేసుకున్నాను కాబట్టి ఎంతమందికి ఇప్పుడు గైడ్ చేస్తున్నాను అన్న విషయాన్ని నేను చూసుకుంటే నాకు చాలా హ్యాపీగా ఉంటుంది. అయితే ఒకరు నన్ను ఆల్రెడీ అడిగారు, నువ్వు ఇంకా ట్రాన్స్ఫర్మేషన్ అనేది చాలా ఇంపార్టెంట్ కదా, మరి ఇంకా అవ్వలేదు ఏంటి అంటే, ప్రతి ఒక్కరికి కూడా ఒక సర్కమ్స్టెన్సెస్ ఉంటాయి. దాని నుంచి బయటికి రావాలన్నా బయటికి తీయాలన్నా కొంతమంది సపోర్ట్ అనేది చాలా అవసరం. అలాంటి సపోర్ట్ అనేది నాకుంది. సో అదే సపోర్ట్ ద్వారా నేను చాలామందికి ఈ fat loss గురించి గైడ్ చేయడం అనేది జరుగుతుంది. సో మీకు గనక ఇలాంటి గైడెన్స్ కావాలి అంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ ఏదైతే ఉందో ఖచ్చితంగా ఒకసారి కాల్ చేయండి. కాల్ చేసి ప్రాపర్ గైడెన్స్ అనేది తీసుకోండి. ఈ రానున్న నైంటీ డేస్ ఏదైతే ఉందో ఇంకా మంచి ట్రాన్స్ఫర్మేషన్ అనేది నాది మీరు చూడబోతారు. అంతేకాకుండా ఈ ఏకలవ్యుడు ఎవరైతే ఉన్నారో ఆయనకి కూడా ఆ రోజున గురువు లేరు. కానీ అందరూ ఏమంటారంటే గురువు లేకుండా కూడా నేర్చుకున్నారు, ఆయన చాలా గ్రేట్. ఎస్, విద్య ఏదైతే ఉందో నేర్చుకున్నారో గురువు లేనప్పుడు అది ఎంత ప్రమాదకరం అంటే, ఎప్పుడైతే అర్జునుడు వీళ్ళందరితో పాటు ఆ అడవికి వెళ్ళినప్పుడు ఆ వేట కుక్క తను చూసి అరిసినప్పుడు రెండవసారి అరిసేటప్పటికి పది కుక్కలకి ఒకేసారి బాణం వేశారంట. అంటే విచక్షణ, ఆ నైజం ఏదైతే ఉందో కుక్కది అరవడమే, కానీ ఆ విచక్షణ అనేది ఈయనకి లేదు, ఆ కుక్కల్ని చంపేశారు. ఇంత ప్రమాదకరం, ఇంత విద్య ఈయనకు ఉండకూడదు, ఎందుకంటే గురువు లేని విద్య కదా, అందుకని చెప్పని ఆ బొటన వేలు ఆయన్ని అడిగారు. ఈ విషయం తెలియక మనం చాలా రకాలుగా అనుకుంటాం, అది వేరే విషయం. కాకపోతే ఈ ఏదైతే ఉందో దీన్ని మనం ప్రాపర్గా మనం ఎడ్యుకేషన్ తీసుకుంటూ గనక మనం ఇంప్లిమెంటేషన్ చేయగలిగితే మనకి రిజల్ట్స్ ఖచ్చితంగా వస్తాయి. Thank you very much.